హాయ్ అండి, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఒక ఫంక్షన్కి స్టార్ట్ అయ్యాము, డిన్నర్కి అనమాట. అరసవిల్లి ఇదిగోండి ఇక్కడ. లాస్ట్ టైం రథసప్తమికి ఈ విధంగా సూర్య నమస్కారాలు ఇలాగ స్టాచ్యూస్ అని చక్కగా పెట్టారండి, చాలా బాగుంది. నైట్ టైం ఇంకా బాగుంటుంది. అరసవిల్లి ఎల్ఎన్ గ్రీన్స్ అండి, ఆ కళ్యాణ మండపంలో అవుతుందన్నమాట. థర్డ్ టైం అక్కడికి వెళ్ళడం. ఇదిగోండి బుజ్జి తల్లులు ఇద్దరు, యామిని యశస్విని పుష్పావతి అయ్యారండి. ట్విన్స్ అండి వీళ్ళిద్దరు. ఇలా చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దు, ట్విన్స్ ఇద్దరు పిల్లలు, బంగారు తల్లులు ఇద్దరు ఒకేసారి 1 అవర్ తేడాలో మెచ్యూర్ అయ్యారండి ఇద్దరు పిల్లలు. ఇలా చెప్తున్నానని ఇంకోలా అనుకోవద్దు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. జనాలు విపరీతంగా పిల్లలు ఇలా పెద్దవాళ్ళు అయ్యారని చెప్పగానే విపరీతంగా చూడడానికి ఇద్దరు పిల్లలు ఒకేసారి పుట్టి ఒకేసారి ఇలా ఈ విధంగా ఆ స్వామి ఎలాంటి ఎలా చెప్పాలో నాకు అర్థం అవడం లేదు. అద్భుతం అని చెప్పుకోవాలి. చాలా హ్యాపీ అనిపించింది. ఇద్దరు బంగారు తల్లి చాలా బాగున్నారు. వాళ్ళకి ఎప్పుడు మన ఆశీర్వాదం ఉండాలి. చక్కగా మేము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి ఇంట్లో చుట్టాలు ఉన్నారు. మా అత్తగారు వచ్చారు కదండి ఆ టైంలో అండి, కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. వెళ్ళేటప్పటికి ఇంకా పిల్లలకి హెల్దీ చేసి రెడీ చేస్తున్నారు అనమాట. ఇలా ఈ లోపల అలా కూర్చున్నా. ఈ పిల్లలు ఝాన్సీ అండి, వైభవలక్ష్మి పూజలో మీరు చూస్తారు కదా, ఇప్పుడు కనిపిస్తుంది ఝాన్సీ వాళ్ళ తోటి కోడల పిల్లలు అనమాట, బావగారి పిల్లలు ఇద్దరు ట్విన్స్, చిన్న పెద్ద అని పిలుస్తారనమాట. ఇప్పుడు సరదాగా ఇవన్నీ పెడుతున్నారు కదండి. ఫస్ట్ సోలోగా అమ్మాయిలు చేశారు, తర్వాత అబ్బాయిలు చేశారు, తర్వాత అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చేస్తున్నారు. నేను నందు పవి ముగ్గురు వచ్చాను. మా హస్బెండ్ క్యాంప్లో ఉన్నారు. మా అత్తగారు అనమాట ఖచ్చితంగా వెళ్ళిరా వేగం వచ్చి అని చెప్పారు. వచ్చాము వాళ్ళకి వంట చేసి. ఇదిగోండి పిల్లలు లోపలికి వస్తున్నారనమాట. చక్కగా కిందనే వాళ్ళకి welcome చెప్తూ బాజా భజంత్రీలతో మంగళ వాయిద్యాలతో లోపలికి తీసుకొచ్చారు. యాక్చువల్గా క్రింద షార్ట్ అనమాట, తర్వాత అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి ఝాన్సీ మాకు విష్ చేస్తుంది అనమాట. పిల్లలకి రెడీ చేసి తీసుకొచ్చింది. పిల్లలంటే తనకి చాలా ఇష్టం. ఇద్దరు తోటికోడలు అక్క చెల్లెల క్రింద ఉంటారండి. వాళ్ళ ఫ్యామిలీ కలిసిమెలిసి ఉంటుంది. నాకు చాలా ఇష్టం. అలాగా హాయ్ చెప్తుంది మీకు. ఇదిగోండి వీళ్ళకి అక్కడ చైర్ వేశారు కదా, చైర్ దగ్గర తీసుకెళ్తున్నారనమాట. ఈ గర్ల్స్ ఉన్నారు కదా, చక్కగా మీరు చూసారు కదా, స్ప్రింగ్ లాగా వీళ్ళు డ్యాన్స్లు వేస్తున్నారండి. చాలా దగ్గరలో చూసాము, అస్సలు సన్నగా తీగల్లా ఉన్నారండి పాటలో చెప్పినట్టు. ఈ పిల్లలందరూ అబ్బాయిలు అమ్మాయిలు, ఒక ఈవెంట్ మొత్తం అందరూ కలిపి వీళ్ళు ఒక ఈవెంట్ ఆర్గనైజర్కి ఇచ్చినట్టు ఉన్నారు. చాలా చక్కగా చేశారు ఆయన. ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, చిన్న పెద్ద, చాలా బాగా డ్యాన్స్ చేస్తారండి వీళ్ళిద్దరూ. చుట్టూ జనాలు హెవీ డ్రెస్సుల్లో ఉన్నారు కదా, వాళ్ళకి సింపుల్గా చాలా చక్కగా చుక్కల్లా ముస్తాబు చేశారండి. కొంతసేపు అలా డ్యాన్స్ చేశారనమాట. అలా చూస్తూ కూర్చున్నాము. అందరూ తెలిసిన వాళ్ళే, పాత వీధిలో మా నైబర్స్ అనమాట వీళ్ళు. అక్కడ ఇల్లు ఖాళీ చేసిన తర్వాత బాగా దగ్గర అయిపోయాము. సంతోష్, ఝాన్సీ వాళ్ళ తోటికోడల పేరు సంతోష్ అనమాట. వీళ్ళిద్దరు పెద్దవాళ్ళు అయిన తర్వాత నాకు ఫోన్ చేసింది, అక్క పిల్లలు ఇద్దరు ఇలా అయ్యారు రా అక్క అంటే స్వీట్స్ పట్టుకొని వెళ్ళి చాలా హ్యాపీ అయిపోయాను. చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా మిగతా ఇద్దరు పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు కదా ఈ పక్క ఆ పక్క, వీళ్ళు కూడా ట్విన్సేనండి. ఝాన్సీ వాళ్ళ ఇంటి ఆపోజిట్టేనమాట ఇద్దరు పిల్లలు కూడాను. చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ వేస్తారు పిల్లలు, చాలా హ్యాపీ అనిపించింది. ఈ రోజుల్లో డ్యాన్స్ రాదు అని అంటే ఆశ్చర్యం కదా, అంత చక్కగా చాలా న్యాచురల్గా నీట్గా చక్కగా వేశారనమాట. ఇబ్బందికరంగా ఏం లేదు. హల్దీ కూడా నేను ఎక్కువ పెట్టలేదు, ఎందుకనంటే పిల్లలు స్నానాలు అవి అంత బాగా చూపించకూడదని. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఇద్దరు పిల్లలు ఒకేసారి పుట్టి ఒకేసారి పెద్దవాళ్ళు అయి జీవితకాలం వీళ్ళిద్దరు ఒకేలాగా ఉండాలని మనం అనుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఝాన్సీ ఫోన్ చేసింది, రాక టైం అవుతుంది నీకు దూరం కాదానికి ఎందుకు వచ్చానండి నేను. మరి ఇంకా అక్కడ రాగానే సంతోష్ పలకరించింది. ఆ వీడియో నేను మరి ఆ క్లిప్ యాడ్ చేయలేదు. జన సందోహం అనమాట. చక్కగా భోజనాలు చేసి మేము.